ఇతర నటి ప్రియాంక జైన్ చేసిన ఓ పిచ్చి పోస్టుతో ప్రస్తుతం నెటిజన్లు ఆమెను తెగ ఏకిపారేస్తున్నారు. ఒకటి రెండు కాదు, దాదాపు చాలా కామెంట్స్ వరకు త్వరలోనే నీకు తిండి కూడా దొరకదు చూసుకో అంటూ కూడా ఎన్నో నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. దీనికి కారణం ప్రియాంక జైన్ పుట్టినరోజు నాడు చేసిన ఓ పోస్టే. మౌనరాగం సీరియల్, జానకి కలగనలేదు సీరియల్తో ఆమెకు నటనతో మంచి గుర్తింపు అందుకుంది. బిగ్ బాస్కి వెళ్ళొచ్చాక ఆమె డ్రెస్సింగ్ సెన్స్ కానీ పోస్టులు కానీ చూసి నెటిజన్లు తెగ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. అవన్నీ పట్టించుకోకుండా ఆమె లైఫ్లో ఎంజాయ్ చేస్తూ ముందుకు వెళ్తుంది. ఇకపోతే ఆమె బర్త్డే రోజు కొన్ని ఫోటోషూట్ ఫొటోస్ని షేర్ చేస్తూ this is my 27th birthday అంటూ తెలియచేయడంతో పాటు ఈ బర్త్డేని కానీ నా లైఫ్ని కానీ ఇంత హ్యాపీగా లీడ్ చేయడానికి నా ఫ్యాన్స్గా మీరే కారణం అంటూ తెలిపింది. అయితే ఆమె కేక్ని చెప్పు పైన పెట్టి ఓ పోస్ట్ని షేర్ చేయడంతో నెటిజన్లు తినే తిండిని కాళ్ళ చెప్పు పైన పెట్టి తిండిని ఇంత చులకన చేస్తావా, త్వరలోనే నీకు తిండి కూడా దొరకదు అంటూ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ప్రియాంక జైన్కు ఈ మధ్య సోషల్ మీడియాలో ఎంత నెగటివిటీ ఎదురైనా సరే ఆమె ఏమాత్రం పట్టించుకోకుండా కెరియర్ పైన ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్తుంది. కానీ తాజాగా తినే తిండిని ఇంత చులకన చేస్తుందా, ప్రియాంక బిహేవియర్ ఇలాంటిదా అంటూ నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఇక ప్రియాంక జైన్కు విశేష చెప్పకుండా తిట్టిపోస్తున్నారని చెప్పాలి. అయితే బిగ్ బాస్కి వెళ్ళొచ్చాక ఈమె ప్రవర్తన మారిపోయింది అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి ఈమె చేసిన పనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.